అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. ఇంగ్లాండ్తో తొలి టీ ట్వంటీలో స్మృతి మందన సెంచరీ. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. ఇంగ్లాండ్ మహిళల జట్టుతో జరిగిన తొలి టీ ట్వంటీలో భారత్ తొంభై ఏడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. స్మృతి మందన నూట పన్నెండు పరుగులు చేసింది. అరవై రెండు బంతుల్లో పదిహేను ఫోర్లు, మూడు సిక్సులతో విధ్వంసక సెంచరీ చేయడంతో మొదట భారత్ ఐదు వికెట్లకు రెండు వందల పది పరుగుల భారీ స్కోరు సాధించింది. మహిళల టీ ట్వంటీలో భారత్ తరఫున ఇదే అత్యధిక వ్యక్తిగత స్కోరు. మందనకు టీ ట్వంటీలో ఇదే తొలి సెంచరీ. మూడు ఫార్మాట్లలోనూ సెంచరీలు సాధించిన భారత తొలి మహిళా బ్యాటర్గాను ఆమె రికార్డుకెక్కింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.